జీవితంలో ఎవరికైనా ఓ తోడు అవసరం. మన వెన్నంటి నడుస్తూ కష్ట సుఖాల్లో నీడగా ఉండే జోడీని ఎంచుకోవడం ఎంతో ముఖ్యం. అయితే ముఖ్యమైన పనిలో జబర్దస్త్ నరేష్ సక్సెస్ అయ్యాడనే అందరూ అనుకున్నారు. కొన్ని నెలల క్రితం తాను అమ్మాయిని చూసినట్టుగా, ఆమెను పెళ్లి చేసుకోబోతున్నట్టుగా చెప్పడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓ షో వేదికగా జరిగిన ఎంగేజ్మెంట్ స్కిట్లో ఆమెను పరిచయం కూడా చేశాడు. కానీ కట్ చేస్తే ఏమైందో ఏమో తెలియదు కానీ ఇప్పుడు మాట మార్చాడు ఈ కమెడియన్. ఆ అమ్మాయితో తనకు సంబంధం లేదన్నట్టుగా, అది జస్ట్ స్కిట్ మాత్రమే అన్నట్టుగా తాజాగా చెప్పి షాకిచ్చాడు. తన మాటల కారణంగా ఈ జబర్దస్త్ నరేష్ పెళ్లి ప్రయత్నాలు మళ్లీ మొదటికేనా అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. గతంలో నరేష్ చెప్పిన మాటల ప్రకారం నవ్య అనే అమ్మాయితో మనోడి పెళ్లి జరుగుతుందనే అందరూ అనుకున్నారు. కానీ అది కేవలం ఒక స్కిట్ కోసమేనని, అది నిజం కాదని షాక్ ఇచ్చాడు నరేష్. తన కష్టమంతా తన కుటుంబం కోసమేనని, వారు బాగుండాలని చెప్పుకొచ్చాడు. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలనే నానుడిని ప్రస్తావిస్తూ ప్రస్తుతం తనకు లభించిన అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా స్థిరపడాలని చూస్తున్నట్టుగా చెప్పుకొచ్చాడు. తన కెరీర్ ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదనే భయం ఎప్పుడూ తనలో ఉంటుందని, అందుకే వ్యాపారం లాంటి ఆల్టర్నేట్ విషయాల గురించి ఆలోచిస్తున్నానని చెప్పుకొచ్చాడు. తన గతంలోని కష్టాలను గుర్తు చేసుకుంటూ నరేష్ తన బాల్యం నుంచి ఎదుర్కొన్న ఆర్థిక సవాళ్లను కూడా వివరించాడు. తనకు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలతో ఒక సంతోషకరమైన కుటుంబాన్ని పోషించాలనే కోరిక ఉందని జబర్దస్త్ నరేష్ చెప్పాడు. తనకి ఇంట్లో వారు సరైన సంబంధాలు చూస్తున్నారని, కట్నాల పట్ల ఆసక్తి లేదని, అమ్మాయిలు అడిగితే తానే ఎదురు కట్నం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని సరదాగా అన్నాడు. తన కాబోయే భార్య తనకంటే కొద్దిగా ఎత్తుగా ఉండాలని, తన తల్లిదండ్రులను బాగా చూసుకోవాలని, అలాగే తన కెరీర్ పనితీరును అర్థం చేసుకోవాలని చెప్పుకొచ్చాడు.